నమస్తే, welcome to Raj News Telugu. నేను సౌమ్య. ఆంధ్రప్రదేశ్లో నారా, నందమూరి, వైఎస్ లాంటి కొన్ని ఇంటి పేర్లు ఎంత ఫేమస్సో ఉత్తరాంధ్రలో గౌతు, అదేనండి ప్రముఖ స్వతంత్ర సమరయోధులు గౌతు లచ్చన్న గారు కూడా అంతే మహోన్నతమైన విశిష్టమైనటువంటి వ్యక్తి. అయితే ఆయన వారసత్వాన్ని పొందుపుచ్చుకున్నటువంటి గౌతు శ్యామసుందర శివాజీ కూడా అంతే ప్రసిద్ధి. ప్రస్తుతం తాత యొక్క వారసత్వాన్ని, తండ్రి యొక్క పౌరుషాన్ని అందిపుచ్చుకొని సిక్కోలు శివంగగా మారినటువంటి పలాసకు సంబంధించినటువంటి టీడీపీ ఎమ్మెల్యే గౌతు శిరీష గారు ఈరోజు మన స్పెషల్ గెస్ట్. అయితే కూటమి అధికారంలోకి వచ్చి దాదాపు పది నెలలు కావస్తుంది. ఈ పది నెలల్లో పలాస నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్యలు ఏంటి, అదేవిధంగా ఎలాంటి అభివృద్ధిని చేశారు, అదేవిధంగా రాజకీయాల్లో ఒక మహిళగా ఏ విధంగా రాణిస్తున్నారు, ఇవన్నీ కూడా ఈరోజు ఆమెతో ముచ్చటిద్దాం. మేడం నమస్తే.
నమస్తే అమ్మ.
యాక్చువల్లీ ఎప్పుడు కూడా పాలిటిక్స్తోనే స్టార్ట్ చేస్తాం ప్రతి ఇంటర్వ్యూ, బట్ సంథింగ్ డిఫరెంట్గా ఈరోజు అసలు గౌతు శిరీష గారు అంటే ఏంటి, అసలు ఏం చేస్తారు, డైలీ షెడ్యూల్స్ అంటే ఫస్ట్ ఇవి మాట్లాడుకుందాం, తర్వాత మెల్లమెల్లగా కొంచెం పాలిటిక్స్లోకి వద్దాము. సో అసలు గౌతు శిరీష గారు రోజు ఏం చేస్తారంటే ఏం చెప్తారు?
షూర్ అమ్మ. గౌతు శిరీష కూడా అందరిలాగే మీలాగే ఒక నార్మల్ అమ్మాయి. She's a good daughter, housewife and a mother, and now she's a responsible M L A. అంతకుమించి ఎటువంటి స్పెషాలిటీ ఏమీ లేదు. మీ అందరు ఇళ్ళల్లో ఏం చేస్తారో, నాకు పని, I mean బయట వర్క్ లేకపోతే ఇంట్లో వర్క్ చేసుకుంటాను. నాకు కుకింగ్ చేయడం కూడా ఇష్టమే. సో డిఫరెంట్, అంతకు మించి ఎటువంటి స్పెషల్గా ఈరోజు ఎమ్మెల్యే పదవి వచ్చిందని నా లైఫ్ స్టైల్ ఎటువంటి చేంజ్ అయితే రాలేదు.
ఉండదు. సో అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క షెడ్యూల్స్ ఉంటాయి. సో మీ లైఫ్కి వచ్చేసరికి అసలు మీ షెడ్యూల్స్ ఎలా ఉంటాయి?
Morning nine to evening nine or sometimes ten o'clock అవుతుందమ్మా. మధ్యలో లంచ్ బ్రేక్ ఒక టూ అవర్స్ ఉంటుంది. మిగతా టైం అంతా అయితే ఫీల్డ్లో ఉంటే డిఫరెంట్ మండలంలోని ప్రోగ్రామ్స్ తిరగడాలు. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వల్ల గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ లేవు కాబట్టి, ముఖ్యంగా మ్యారేజ్ సీజన్ కాబట్టి మ్యారేజ్కి వెళ్ళడాలు, ఫంక్షన్స్ are some ఎవరైనా చనిపోతే ఆ ఫ్యామిలీస్ని విజిట్ చేయడాలు. మిగతా టైంలో కూర్చొని గ్రీవెన్సెస్ తీసుకొని కొన్ని అప్పటికప్పుడు ఫోన్లు చేసి మాట్లాడితే క్లియర్ అవుతాయి, కొన్ని తర్వాత మేము అప్లై చేసుకోవాలి. అండ్ రేపు ట్వంటీ ఫోర్త్ నుంచి అసెంబ్లీస్ కాబట్టి ఎస్పెషల్గా నా కాన్స్టిట్యున్సీ ఇవన్నీ జస్ట్ ప్రిపేర్, అంతే నా షెడ్యూల్.
ఓకే, సో మీకు మీ డైలీ షెడ్యూల్స్ మొత్తం కూడా పొలిటికల్గానే నిండిపోయి ఉంది. సో ఫ్యామిలీకి ఎప్పుడు టైం ఇస్తారు, ఎట్లా అది?
ఫ్యామిలీ అన్నది నా పిల్లలిద్దరు పెద్దవాళ్ళు అయిపోయారు. పాప యూఎస్లో చదువుకుంటుంది, బాబు కూడా స్టడీసే వాళ్ళ ఫాదర్తోని అసిస్ట్ చేస్తున్నారు. అత్త మామ వాళ్ళు వైజాగ్లో ఉంటారు.
Okay.
Once in a three weeks అలాగా ఒకవేళ తక్కువ వర్క్స్ ఉన్నప్పుడు వెళ్తాను. ఇంట్లో ఉంటే రొటీన్గా మార్నింగ్ లెగడం, ఇంట్లో టిఫిన్ రెడీ చేయడం, మధ్యాహ్నం అంటే నేనుంటే కొన్ని స్పెషల్ ఐటమ్స్ పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి అవి రెడీ చేయడం.
మీకు కుకింగ్ వచ్చా?
చాలా బాగా వచ్చు.
ఓ నైస్.
అనేసి నా పర్సనల్ షాపింగ్ ఏమన్నా ఉంటాయి కదా, just like routine normal housewife, అంతకు స్పెషాలిటీ ఉండదు.
Just like So normal housewife అంటున్నారు, బట్ మీ మ్యారేజ్ కోసం మాత్రం చాలా స్పెషల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీది ప్రేమ వివాహం అని విన్నాము. సో అసలు ఇది ఎలా ఫస్ట్ అసలు ఎవరు ప్రపోజ్ చేశారు, ఎవరి వైపు నుంచి ప్రపోజల్?
ఒకప్పుడు ప్రేమ వివాహాలు స్పెషల్ ఏమో కానీ తల్లి, ఇప్పుడైతే నార్మల్ అయిపోతున్నాయి. Of course twenty twenty six years back మా ఫ్యామిలీలో ఇంతవరకు ఎవరు చేసుకో విధంగా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అనేది అప్పట్లో ఒక సెన్సేషనే రెండు వైపుల ఫ్యామిలీస్లో. అయితే నా తను నాకు ఎంబీఏలో నా క్లాస్మేట్, తను different caste, is from Kamma community.
ఓకే.
Vizag చదువుకోవడానికి తను వచ్చారు. నేను నా స్టడీస్ అంతా వైజాగ్లోనే చేశాను. ఆ టైంలో తను నాకు నచ్చి, అంటే ఇంట్లో మ్యాచెస్ చూస్తున్నప్పుడు ఇలాంటి అబ్బాయి అయితే నాకు సూట్ అవుతుందని నేను అనుకుని నేనే ఫస్ట్ ప్రపోజ్ చేశాను. తనకి చెప్పక ముందే ఇంట్లో కూడా చెప్పాను, మ్యాచెస్ చూస్తున్నారు నాకు ఒక, అంటే అలాంటి యాజ్ యూజువల్ ఎప్పుడు పేరెంట్స్ చెప్పినట్టే అలాంటివి ఏం పెట్టుకోవద్దు, మేము చెప్పిన పెళ్ళే చేసుకోమన్నారు. అయితే మిగతా పేరెంట్స్ లాగా భయపడిపోయి నా చదువు ఆపడం అదేం చేయలేదు. Father and mother both are very broad minded. ఒక ఆడపిల్లకి చదువు అనేది ఎంత ఇంపార్టెంటో, వాళ్ళ ఫ్యూచర్లో ఎంత కాన్ఫిడెన్స్ ఇస్తుందో, చదువు ఆపలేదు, నన్ను తిట్టలేదు, కొట్టలేదు. బట్ అలాంటి ఐడియాస్ పెట్టుకోవద్దమ్మా, ఈ కంప్లీట్ your MBA, మేము మ్యాచెస్ చూస్తాం, మేము చూసిన దాంట్లో నీకు నచ్చిన అబ్బాయిని చేసుకోమన్నారు. కానీ తనైతే నాకు లైఫ్ పార్ట్నర్ కింద బాగుంటుందన్న ఫీలింగ్ ఎక్కువ అవడం, ఇంట్లో వాళ్ళకి చెప్పి కన్విన్స్ చేయడం, తాతయ్య గారు ఉన్నప్పుడే అయ్యింది, ఆయనే కన్విన్స్ అయ్యి పెళ్ళి పెద్దల అంగీకారంతో జరిగిపోయింది.
సో ఫైనల్గా ఇరు వర్గాలు అంగీకరించిన తర్వాత మ్యారేజ్ చేసుకున్నారు.
అంగీకరించారు.
సో అప్పుడు లవ్ మ్యారేజ్ అని చెప్తున్నారు. సో మీ ప్రకారం మీరే ఫస్ట్ ప్రపోజల్ కూడా అనుకోవచ్చు. సో అదే ఫీలింగ్ ఇప్పటి వరకు కంటిన్యూ అవుతుందా మేడం?
కంటిన్యూస్గా అమ్మా, ఎందుకంటే అంటే లవ్ మ్యారేజెస్ అన్నది ఏ మ్యారేజ్ అయినా సక్సెస్ రేట్ మీద ఆధారపడి ఉంటుంది. మాకు గొడవలు వస్తాయి, మాకు అభిప్రాయ భేదాలు వస్తాయి, కానీ finally this person is with me. ఆయన నాకు ప్రతిదీ సపోర్ట్ చేస్తారు. ముఖ్యంగా పొలిటికల్ దీంట్లోకి వచ్చాక I really understood the power which family gives us. రకరకాల మాటలు, ఎస్పెషల్లీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ పలాసలో అప్పలరాజు గారి వల్ల నేను సోషల్ మీడియాలో ఎంత ట్రోల్స్ అయ్యానో, నా పిల్లలు కూడా అవి చూసి మా ఫ్రెండ్స్ చూస్తున్నారు, నవ్వుతున్నారు అన్నప్పుడు నేను ఎంత బాధపడ్డానో నాకు తెలుసు. ఆ టైంలో ఒక టైంలోని రాజకీయాలు కూడా వద్దు అనుకోవడం అని కూడా కూడా చేసింది. ఎందుకంటే నాకు అవసరం ఏముంది, ఇలాంటి క్యారెక్టర్లెస్ వాళ్ళ చేత మాటలు పడించుకోవాల్సిన అవసరం ఉందా రాజకీయాల్లో ఉంటే అని వదులుకున్న టైంలో కూడా as a husband, as a friend, ఒక క్లాస్మేట్ లాగా నువ్వు తప్పు చేయలేదు, you got a very good legacy from your parents, father and grandfather, let us continue, we're with you కదా అని. ఈవెన్ అత్తగారు మామగారు కూడా పిల్లల్ని మేము చూసుకుంటాం, ఇవేం పట్టించుకోకు అన్నప్పుడు That is the strength of a family. So ఒక క్లాస్మేట్గా తను నేను అర్థం చేసుకొని పెళ్లి చేసుకున్నది నేను రాంగ్ చేయలేదు. ఎందుకంటే love marriages are normal marriages కొన్ని వరకు బాగుంటున్నాయి, రెండిట్లోని సక్సెస్ రేట్ ఉంది, ఫెయిల్యూర్ రేట్ ఉంది. అదేం లేకుండా ఇప్పటి వరకు స్మూత్ సైలింగ్ అంటే ఇద్దరు మెంటాలిటీ సెట్ అయింది అని ఒక గుడ్ ఫీలింగ్.
ఓకే, సో బేసిక్గా మనం చెప్పుకుంటాము ప్రతి మగవారి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుందని, బట్ మీ విషయంలో అది రివర్స్ అని చెప్పుకోవచ్చు. సో మీ విజయంలో ఆయన పాత్ర ఉంది అనుకోవచ్చు,
వైస్ వర్సా తల్లి. ఎందుకంటే తను he started his career from zero, now he reach to some extent. తను ఆల్వేస్ he says Sirisha support చేసింది కాబట్టి ఒక పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చి ఒక మిడిల్ క్లాస్ అబ్బాయిని చేసుకొని వేరే I mean ప్రకాశం జిల్లా అబ్బాయి వచ్చి వైజాగ్లో ఇప్పుడు ఇలా సెటిల్ అయ్యి now he knows to everybody అన్నప్పుడు తను నాకు సపోర్ట్ చేసింది అన్న తన ఫీలింగ్ ఎలా ఉందో, ఈరోజు అమ్మా నాన్న కూడా నీకు రాజకీయాలు ఎందుకులే ఇప్పుడు పరిస్థితులు బాగాలేవు అన్న టైంలో కూడా లేదు మామయ్య, I support her both mentally and financially కూడా అన్ని తన ఈ స్థితికి రావడం డెఫినెట్గా my husband is behind, he's the strong pillar. అందులో చాలామంది నేను గమనించింది రిజర్వేషన్స్ బట్టి లేడీస్కి పదవులు ఇచ్చి తర్వాత భర్తలే ఆ పొజిషన్లో కూర్చొని ఓన్లీ అసెంబ్లీకి అటెండ్ అవడమా లేకపోతే అటెండ్ అయ్యేసడం తరకే, అలా కాకుండా చదువుకున్న అమ్మాయిగా నా will power అర్థం చేసుకొని నేను అడిగితే సూచనలు ఇవ్వడం తప్పితే ఏ రోజు నా కార్యక్రమాల్లో అలా చెయ్యి ఇలా చెయ్యాలని.
Ma'am, sorry for asking, actually situation వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. సో మీరు మీ హస్బెండ్ సపోర్ట్ చేస్తారా అంటున్నారు, బట్ బయట కొన్ని దగ్గరలో లేకపోతే సమ్ పీపుల్ మొత్తం ఆయన రూల్ చేస్తారు, ఈమె పదవికి మాత్రమే ఆయనదే మొత్తం అని కూడా వింటూ ఉంటాం. సో మీరు దీని మీద ఈ గాసిప్స్ మీద అసలు ఏం చెప్తారు?
The answer is in your question, gossips అనే అన్నారు.
ఈరోజు
ఈరోజు ఒక మహిళ సొంతంగా పనిచేస్తుందంటే ఎవరు నమ్మరు. Either husband, father, brother or son, ఎవరో హెల్ప్ తీసుకోవాలని.
ఎవరో హెల్ప్ తీసుకోవాలని,
పలాసలో ప్రజలు, మా పార్టీ వాళ్ళు కూడా శిరీష అంటే శివాజీ గారి పేరు మీద ఒక డాటర్గా వస్తుంది, ఈ అమ్మాయి చేసుకోగలదా, లేకపోతే అందరూ లేడీస్ లాగా రేపు ఉదయం భర్త మీదో తండ్రి మీదో ఆధారపడుతుందా అనుకున్నారు.
లేకపోతే అందరూ
కానీ సూన్ they understood. ఇక నా భర్త మీద వచ్చేది అంటారా, ఈ రోజు ఈ గెలిచిన ముందు కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కానీ నేను చేసిన ఫైట్లో ఎక్కడైనా in the screen or behind the screen నా భర్త ఎక్కడా లేరు, వైజాగ్లోనే ఉన్నారు. నువ్వు చేస్తుంది కరెక్ట్, వెళ్ళు, అక్కడ ఉన్న పెద్దల నాయకులు నీకు సపోర్ట్ చేస్తారన్నారు. This is all bullshit or gossips. అసలు హస్బెండ్ హెల్ప్ లేకుండా ఏ అమ్మాయి చేయలేదు. ఈ రోజు నేను ఇక్కడ కూర్చొని ఈ ఇల్లు రన్ చేయాలన్నా, నాకు కావాల్సిన మెటీరియల్ కానీ లేకపోతే ఇంతమంది స్టాఫ్ని రన్ చేయాలన్నా my husband has to give some suggestions. రేపు ఇది చెయ్యండి, అక్కడ ఇలా ఫ్లెక్సీలు పెట్టండి, రేపు ప్రోగ్రామ్ ఉంది బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇంతమందికి మాట్లాడండి. వితౌట్ ఎనీ సజెషన్ అది హస్బెండ్ అవ్వచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు, స్టాఫ్ అవ్వచ్చు, ఏ ఎమ్మెల్యే కూడా ఓన్ చేసుకోలేరు. కానీ పర్టికులర్గా విమెన్ అనగానే ముఖ్యంగా అపోజిషన్ అన్నది రెడీగా ఉంటుంది. పెళ్ళైన అమ్మాయి అయితే భర్త మీద, లేకపోతే తండ్రి మీద, అలాగా ఫ్యామిలీ మెంబర్స్ మీద వేయడం.
పెళ్ళైన
నా కానీ నా విషయంలో I'm very proud to say నా తండ్రి కానీ నా భర్త కానీ ఏ రోజు నువ్వు ఇలాగ చెయ్యు, నువ్వు అలాగ చెయ్యని మాట్లాడలేదు. నేను అడిగితే, అంటే మా నాన్నగారు ఒక సీనియర్ ఎమ్మెల్యే, ఆయన సిక్స్ టైమ్స్ ఎమ్మెల్యేగా పనిచేశారు కాబట్టి అడ్వైజర్స్ ఈ విషయంలో ఎలా చేస్తే బాగుంటుంది అన్నప్పుడు ఇనీషియల్ గా చేశారు.
జస్ట్ అడ్వైజెస్ మాత్రమే ఇస్తారు.
ఈ రోజు today he's also saying you learn everything, నువ్వు చేసుకోగలుగుతున్నావు అని.
ఓకే.
నేను ఏదన్నా ఊర్లో లేనప్పుడు ఇక్కడ ఏదన్నా ఇష్యూస్ అయితే ఫాదర్ అటెండ్ అవుతారు, కానీ ఏ రోజు వెంకన్న చౌదరి పొలిటికల్ ఇష్యూస్ లో అటెండ్ అవ్వలేదు.
సో మిమ్మల్ని చూసుకుంటే వెల్ ఎడ్యుకేటెడ్, ఒక హైయర్ స్టడీస్ కూడా బాగా చదువుకొని వచ్చారు. సో మీ తాతగారిది కానీ నాన్నగారు కానీ వారసత్వాన్ని కంటిన్యూ చేయాలని వారసత్వ రాజకీయాల పరంగా వచ్చారా, లేదు మీ ఓన్ ఇంట్రెస్ట్తో ఓకే నాకు ఈ ఫీల్డ్ ఇష్టమని వచ్చారు?
Now I'm forty eight years అమ్మా. ఈ రోజు కాలంలో మీకు చూస్తున్నారు, తండ్రులు పదవుల్లోనూ ఉండగానే, స్టూడెంట్ లైఫ్లో ఉండగానే పాలిటిక్స్లో జాయిన్ అవుతున్నారు. ఏ రోజు మా ఫాదర్ కానీ గ్రాండ్ ఫాదర్ కానీ, మేమిద్దరం సిస్టర్స్ ఆడపిల్లల్ని, మమ్మల్ని రాజకీయాల్లో తీసుకొస్తారని వాళ్ళు ఊహించలేదు, వాళ్ళు అసలు అనుకోలేదు. నాన్నగారు టూ థౌజండ్ నైన్లో ఓడిపోయినప్పుడు అగైన్ ఫోర్టీన్లోనే ఆయన మళ్ళీ కంటెస్ట్ చేసి గెలిచారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు నాన్నగారిని పిలిచి, who next, నీ తర్వాత ఎవరు శివాజీ అన్నప్పుడు, లేదు సార్ నేను ఒకసారి ఓడిపోయాను కాబట్టి నేను ఒకసారి గెలిచి I just want, అంటే I don't want to retire my political life as a loser, నేను మళ్ళీ గెలిచి ఈ ఫైవ్ ఇయర్స్ చేసి నేను రిటైర్ అవ్వద్దాం అనుకుంటున్నాను, మీరు ఎవరికి చెప్పినా వాళ్ళకి మీరు చూసుకోవచ్చు, నాకు ఇద్దరు అమ్మాయిలే కాబట్టి అంటే చంద్రబాబు నాయుడు గారు స్ట్రెస్ చేశారు, లచ్చన్న గారి లెగసీ నీతో ఆగిపోకూడదు, కంటిన్యూ చేయండి అంటే, నాకు ఇద్దరు అమ్మాయిలే అంటే అమ్మాయిలు అయితే ఏముంది, ఈరోజు మహిళా రిజర్వేషన్లు వస్తున్నాయి, చదువుకున్న అమ్మాయిలు ఉంటే ఇంకా మంచిది అన్నప్పుడు మా అమ్మాయికి పెళ్ళి అయింది, నా పర్మిషన్ కాదు వాళ్ళ హస్బెండ్ పర్మిషన్ తీసుకోవాలని నాన్నగారు అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మా హస్బెండ్ని పిలిచారు. పిలిచినప్పుడు okay sir, if father in law is willing to support her, నేను తనకి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తాను. అలాగా అనుకోకుండా ఈ ఫీల్డ్లోకి వచ్చాను. పైగా నా మెంటాలిటీకి నా గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుసు నాకు ఈ ఫీల్డ్ సెట్ అవ్వదు. I'm a very shy person, మాట్లాడలేని అమ్మాయిని, నలుగురు ముందు కాదు కదా కాలేజీలోనే ఏ రోజు స్టేజ్ ఎక్కలేని అమ్మాయిని, ఒక మేనేజ్మెంట్ స్టూడెంట్గా గ్రూప్ డిస్కషన్ అయినప్పుడు కూడా తప్పించుకొని సెలవు పెట్టి ఇంట్లో ఉన్నప్పుడు అంత స్టేజ్ ఫియర్ నాకు. అలాంటిది ఎలాగా ముందుకు వెళ్తుంది అనుకున్నారు. రా జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు నాకు కాస్త ఆ ఫీల్డ్ అలవాటు అయ్యేలా చేశారు. టూ థౌజండ్ నైన్టీన్లో అందరితో పాటు ఓడిపోయాను. ఓడిపోయాక ఓడిపోక ముందు నాదొక లైఫ్, because అధికార పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షురాలుగా మంత్రుల సహకారం, జిల్లా అధికారుల సహకారంతో చాలా ఈజీగా చేయగలిగాను. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాక I really faced, ఆ టైంలో నన్ను నేను మార్చుకో మార్చుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే అమ్మ మా మదర్ అంటుంటారు, చేప పిల్లకి ఈత నేర్పించరు, నీటిలో పడేస్తే చచ్చినట్టు ఈత నేర్చుకొని తీరారు, లేకపోతే there is no way of surviving. అలాగా ఇక్కడ ఎస్పెషల్లీ అప్పల్ రాజ్ గారి టార్చర్, సోషల్ మీడియాలోని ఇంత అంటే మా నాన్నగారిని చూశాను ఎమ్మెల్యేగా థర్టీ ఇయర్స్, గ్రాండ్ ఫాదర్ని చూశాను, మా ఇంటికి వచ్చి అన్ని పార్టీల వాళ్ళు చూశాను. కానీ వైఎస్ఆర్సిపి అనే ఒక పార్టీ ఒక భయంకరమైన సోషల్ మీడియా హెరాస్మెంట్ అనే ఒక కల్చర్ని పెంచి పోషించింది. అందులో ఎంతో మంది, నేనే అన్న నాకన్నా ఇంకా భయంకరంగా ట్రోల్ అయిన వాళ్ళు ఉన్నారు. But it really change my life. లేదు, I have to face this. And that too ఎస్పెషల్గా మా తాతగారిని, నా నా రాజకీయ జీవితంతో సంబంధం లేని మా తాతగారిని కూడా బ్యాడ్గా ప్రచారం చేసేసరికి I decided my self. ఆ టైంలోని పార్టీ ఎస్పెషల్లీ చంద్రబాబు నాయుడు గారు కూడా బాగా మోరల్ సపోర్ట్ ఇచ్చారు.
బేసిక్గా ఎలక్షన్స్ అయిపోయాయి, మీరు అధికారంలోకి వచ్చారు. బట్ ఈసారి ఎలక్షన్స్లో ముందు బిఫోర్ శిరీష గారి టికెట్ అడిగితే అసలు అధిష్టానం శిరీష గారికి టికెట్ ఇవ్వడానికి ఇష్టం లేదు అంటే మీరు మీ ఇబ్బందులు చెప్పుకున్న తర్వాత అధిష్టానం టికెట్ ఇవ్వడానికి ఓకే చెప్పింది అన్న రూమర్స్ వచ్చాయి ఆ మధ్యకాలంలో. సో ఏం చెప్తారు?
రూమర్స్ అని మీరే అన్నారు. ఒకవేళ మీరు అన్నట్టు చంద్రబాబు నాయుడు గారు శిరీషాకి అక్కడ సర్వే బాలేదు ఇవ్వకూడదు అనుకుంటే ఆయన ఇవ్వరు. ఎందుకంటే ఫైనల్ గా నాకు మీరంటే అభిమానం ఉన్నా సీటు గెలిపించుకోవడం అన్నది ఇంపార్టెంట్. అభిమానం ఉంటే రేపు ఉదయం మీకు ఇంకో పదవి ఇస్తాను, అంతేగాని సీట్ త్యాగం చేయలేను కదా. చంద్రబాబు నాయుడు గారు మీరు అన్నట్టు రూమర్స్ వచ్చాయండి. ఫస్ట్ లిస్ట్ లో కొంతమంది వచ్చారు, సెకండ్ లిస్ట్ ఇచ్చారు, థర్డ్ లిస్ట్ ఇస్తారు, ఫోర్త్, it's normal. మా ఫాదర్కి ఆరు సార్లు ఆయన గెలిచినప్పుడు కూడా ఒకటి రెండు సార్లు తప్పితే ఏ రోజు ఫస్ట్ లిస్ట్ లో పేరు రాలేదే. It depends. అంతేగాని మీరు అన్నది కంప్లీట్ గా రూమర్లు. ఏ రోజు గౌతు కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం అన్యాయం చేయలేదు. థర్డ్ లాస్ట్ టైం మరి నాకు ఫస్ట్ లిస్ట్ లో వచ్చింది, ఆ రోజు ఎవరేం మాట్లాడలేదే. సో నేను వెళ్ళి ఆయన్ని అసలు నా పేరు అనౌన్స్ అయిన దాకా నేను మధ్యలో చంద్రబాబు నాయుడు గారిని కలవను కూడా లేదు. వస్తుందని నమ్మకం ఉన్నింది, ఎందుకంటే పలాసలో ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తకి అండగా ఉన్నాను. ఐదు సంవత్సరాల కార్యకర్తల భయం స్థాయి నుండి మా శిరీషమ్మ నా వెనకాల ఉంది, శిరీషమ్మ ఊర్లో ఉంటే పోలీసులు కాదు కదా అప్పలరాజు మనుషులు కూడా మాకేం చేయలేరు అన్న ధైర్యాన్ని కార్యకర్తలకు ఇచ్చాను. అది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఈ విషయంలో వచ్చిన రూమర్లన్నీ నిజంగా రూమర్లే,
నిజంగా రూమర్స్ అంటారు. సో అసలు గౌతు శిరీషకి పలాసలో ప్రత్యర్థులు ఎవరంటే ఏం చెప్తారు?
ప్రస్తుతానికైతే నాకు ఎవరు ప్రత్యర్థులు లేరు. పలాసలో ఉన్న సమస్యలే నాకు పెద్ద ప్రత్యర్థులు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ ఈ ఐదు సంవత్సరాల వరకు కూడా కాదు, మొదటి మూడు సంవత్సరాలన్నీ పూర్తి చేయాలన్న ఒక టార్గెట్తో వెళ్తున్నాను. ప్రస్తుతం అయితే రాజకీయంగా ఇక్కడ ఎవరు నాకు ప్రత్యర్థులు లేరు.
గౌతు శిరీష, మీరు ముందు చెప్పారు మీరు చాలా కూల్ గాయ్ అని చెప్పి, బట్ బయట మాత్రం మీకోసం అలా లేదు. గౌతు శిరీష అంటే ఒక ఫైర్ బ్రాండ్ అండి. సో ప్రతి చిన్నదానికి కూడా చాలా హైగా రెస్పాండ్ అవుతారు, చాలా కోపం ఎక్కువ అని చెప్పి అంటూ ఉంటారు. సో ఎందుకు అంత కోపం?
కోపం అయితే ఏం లేదమ్మా, కోపం లేదు. చాలా మంది మరి ఎవరన్నారో నాకు నిజంగా తెలియదు. Really they spell the word. ఎవరు నా దగ్గర శిరీషమ్మకు కోపం అని అనరు. అయితే మీరు అన్నారే రియాక్ట్ అవుతాం అన్నది సిచ్యువేషన్ బట్టి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో నాకు తెలిసి నా లైఫ్లో నేను ఎన్నడూ పడని మాటలు పడాల్సి వచ్చింది. నేను ఏడ్చుకున్న రోజులు ఉన్నాయి, నన్ను చూసి నా తల్లి తండ్రి బాధపడే రోజులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మా మదర్ అయితే ఆడపిల్లకి ఇవన్నీ అవసరమా, మన అనవసరంగా రాజకీయాల్లో తీసుకొచ్చామని.
The situation made me like that. ఒంటరిగా పోలీస్ స్టేషన్కి ఏ రోజు పోలీసుల్ని ఎదురు చేయలేని అమ్మాయి last five years almost all every second day police station గడప తొక్కుతూనే ఉన్నాను. Situation demanded. నా ప్రజల్ని నేను కాపాడుకోవాలి. నన్ను ఇక్కడ ఒక ఇన్ఛార్జ్గా పెట్టినప్పుడు నా ప్రజలకి ఎస్ శిరీషమ్మ మాకు ధైర్యం ఇవ్వగలదు అన్న ఇది ఇవ్వనప్పుడు నన్ను నేను మార్చుకున్నాను తప్పితే కోపం అన్నది తప్పు ఎవరైనా చేస్తే కోపం వస్తుంది. నా వాళ్ళైతే ఇప్పుడు నా పట్ల తప్పు చేయలేదు. ఇంకా వైసీపీ వాళ్ళు అంటారా, వాళ్ళు చేసిన పనులు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ సోషల్ మీడియాలో మీరు చూస్తూనే ఉన్నారు. నిజంగా సోషల్ మీడియాని అంత నీచాతి నీచంగా ఉపయోగించుకోవచ్చన్న మరి జగన్మోహన్, టు బి ఫ్రాంక్ ఈ రోజు చెప్తాను మీ మీడియా ముందే, వైసీపీ స్టేట్ సోషల్ మీడియా ఏ రోజు నన్ను ట్రోల్ చేయలేదు, నా జోలికి రాలేదు. మిగతా మా వాళ్ళని చాలా మంది నేర్పించారు, నేను చూశాను. Only Appalaraju, only Palasa social media దాదాపు ముప్పై ఐదు అకౌంట్లు పెట్టి కొన్ని వందల మందికి పోషిస్తూ ప్రతి దగ్గర నా లవ్ మ్యారేజ్ ఒక తప్పే, నేను ఒక కమ్మవాణ్ణి చేసుకోవడం తప్పే, నీచాతి నీచంగా పెట్టిన వ్యక్తి ఈయనే. నన్ను ఏ రోజు స్టేట్ సోషల్ మీడియా ట్రోల్ చేయాల, పలాస సోషల్ మీడియానే ట్రోల్ చేయాలి.
అంటే మీకు సం అంటే ఇంకా మిమ్మల్ని ఉన్నతంగా ఏదైనా ఇచ్చిన తర్వాతే సెకండ్ డిసిషన్ అనేది ఉంటుంది అనుకుంటున్నారా?
అసలు పలాసలోని టీడీపీ కాకుండా ఇంకే పార్టీ కూడా గెలవదండి.
ఓకే.
శ్రీకాకుళం జిల్లాలో ఎస్పెషల్లీ రా తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఒకవేళ మీరు అన్నట్టు చంద్రబాబు నాయుడు గారు రేపు ఉదయం ఏమన్నా డెసిషన్ తీసుకుంటే దానికి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తాను, కానీ అలాంటి ఛాన్స్ రాదు.
సో రాజకీయాలకు వచ్చేసరికి తెలంగాణలో బీసీలకి న్యాయం జరుగుతుంది అనుకోవచ్చు, బట్ ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి అన్యాయం జరుగుతుంది అని చాలా వరకు వింటున్నాం. మీరు ఒక పొలిటీషియన్గా ఏం చెప్తారు ఈ విషయంలో?
అది నూటికి నూరు శాతం అబద్ధం అని చెప్తాను. అసలు బీసీలకి రాజకీయ గుర్తింపు ఇచ్చిన మొట్టమొదటి ఏకైక ఇప్పటికీ పార్టీ తెలుగుదేశం పార్టీ. చదువుకున్న వాళ్ళలోంచి, పేద కుటుంబాల నుంచి, మధ్యతరగతి కుటుంబాల నుంచి ఏరి ఏరి తీసుకొచ్చారు ఆ రోజు ఎన్టీ రామారావు గారు. ఈరోజు పెద్ద లీడర్స్గా తెలంగాణలో కూడా ఎంజాయ్ చేస్తున్న కడియం శ్రీహరి గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, ఎంతో మంది లీడర్స్ రెండు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరూ తెలుగుదేశంతోనే ఐడెంటిటీ తీసుకొచ్చారు. అలాగే మన రాష్ట్రం విడిపోయిన తర్వాత చూసుకున్న స్వర్గీయ ఎర్రంనాయుడు గారు కానివ్వండి, ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు కానివ్వండి, యనమల రామకృష్ణ గారు కానివ్వండి, కొల్లు రవీంద్ర గారు కానివ్వండి, బీసీ ఎస్టీ ఎస్సీలకి అత్య I mean ఉన్నత వర్గాల కన్నా ఎక్కువ గుర్తింపు ఇచ్చి డెబ్బై శాతం బీసీలకి తీసుకొచ్చిన పార్టీ చంద్రబాబు నాయుడు గారే. అయితే గతంలో ఉన్న వైసీపీ పార్టీలో చూసుకుంటే ఏ పదవులు ఇచ్చినా వెనకాల రెడ్డి అన్న పేరు కాకుండా ఉండేది ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉండేది, అది అందరికీ తెలుసు. సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి, విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి, రాజేంద్ర రెడ్డి, ఏ పదవులు చూసుకున్నా ఇచ్చింది వాళ్ళు. మొహమాట పడకుండా ఎస్సీ ఎస్టీలకి ద్రోహం చేసింది వాళ్ళు. ఈ రోజుకి చెప్పిన ప్రతి పనిని ఆచరించి చూపిస్తూ సాక్ష్యాలతో సహా మన కళ్ళ ముందు ఉంచుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. బీసీలకి న్యాయం జరుగుతున్న ఏకైక పార్టీ టీడీపీ.
సో మీ విషయం తీసుకున్నట్లయితే గౌతు శిరీషకి కులం ముఖ్యమా పార్టీ ముఖ్యమా అంటే ఏం చెప్తారు?
పార్టీ ముఖ్యం.
పార్టీకే ఫస్ట్ ప్రయారిటీ అంటారు.
పార్టీ అన్నది నేను నాకు నచ్చి నేను సెలెక్ట్ చేసుకున్నది, కులం అన్నది నేను పుట్టింది. కులం is my birth right. Telugu Desam party ఈరోజు మాకు ఒక ఐడెంటిటీ ఇచ్చింది. దానికి కులం, ఇప్పుడు మా కులంలోనే అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. ఎప్పుడూ ఒకటే చెప్తాను, కులం అన్నది వేరు, పార్టీ అన్నది వేరు. పార్టీ మన ఇష్ట ఇష్టాలతో మనం సెలెక్ట్ చేసుకున్నది, కులం అన్నది మన పుట్టుకతోనే మనతో వచ్చింది, దాని గౌరవం దాందే. బట్ పార్టీ అన్నది నాకు ఈరోజు ఈరోజు గౌతు శిరీష అంటే ఏంటో,
లేరు అంటున్నారు. బట్ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉచిత పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ప్రభుత్వం ఆపేసింది అని చెప్పి కొన్ని విమర్శలు కూడా వస్తున్నాయి ప్రజల నుంచి.
ఏ పథకాలు మీ పేరు చెప్తే నేను చెప్పగలను.
సో ఏమంటారు, రైతు భరోసా కానీ అమ్మఒడి కానివ్వండి, సో ఇలాంటివన్నీ కూడా.
రేపు జూన్ నుంచి అమ్మ తల్లికి వందనం ఇస్తున్నాం కదా, మేము వచ్చేసరికి ఎకనామిక్ ఇయర్ అయిపోయింది. జూన్ ఫోర్త్న ఇచ్చింది, జూన్ ట్వెల్త్న ప్రభుత్వం పార్టిసిపేట్ చే I mean form చేశారు.
అవును,
నెక్స్ట్ రేపు ఉదయం మార్చి నుంచి కదా ఎకనామిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. ఈ ఎకనామిక్ ఇయర్ లో అందరికీ తల్లికి వందనం ఇస్తామని మాట ఆల్రెడీ ఇచ్చేసాము. నాలుగు వేల పెన్షన్ అన్నది జూన్ నాలుగున మేము గెలిస్తే జూలై ఫస్ట్న గత రెండు నెలది కలుపుకొని ఇచ్చాము తల్లికి వందనం. కానీ ఈరోజు ఆల్రెడీ గ్యాస్, ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీ మొదలు పెట్టారు. ఆల్రెడీ మిగతావన్నీ కూడా రేపు జూన్ లోపలే ఇస్తామని ఏంటి రైతు భరోసా. కానీ ఈరోజు ఉదయం ధాన్యం ఇస్తే సాయంత్రం కల్లా రైతుకి అకౌంట్లో డబ్బులు పడ్డాయండి. గత ఐదు సంవత్సరాల ఆ సంతోషం రైతు మొహంలో చూసారా? మేమేం చేస్తున్నామో సాక్ష్యాలతో సహా చూపిస్తున్నాం. ఊరికే వచ్చి మీరేం చేయలేదు మీరు చేయలేదని అబద్ధాలు పట్టుకొని మాట్లాడుతున్నారు. ఏం చేయలేదు చెప్పమనండి.
రైట్.
హామీలు ఇచ్చి సంవత్సరంలో మేము ఇంకా ఏడు నెలలు అయింది, వచ్చే జూన్కి సంవత్సరం సంవత్సరంలో ఆరు హామీలు నేను నేను అమలు చేస్తానని మాట ఇచ్చారని చెప్తే చేస్తారు కూడా. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెయ్యకపోతే మేము అడిగేవాళ్ళం. మూడు వేలు పెన్షన్ ఇస్తానని ఐదు సంవత్సరాల మూడు వేలు పెన్షన్ ని లాక్కొచ్చి ఆఖరి ఎలక్షన్కి నాలుగు నెలల ముందు మూడు వేలు ఇచ్చాడు. అదా అసమర్థత. ఈరోజు మేము చేస్తున్నదా? పోలవరం మొదలైంది, అమరావతి చుట్టూ అమరావతి తాలూకు డెవలప్మెంట్ మొదలైంది. గతంలోని ఇబ్బంది పడిన రైతులు ఈ రోజు ఆనందంగా ఉన్నారు, ఆడపిల్లలు ఆనందంగా ఉన్నారు, విద్యార్థులు ఆనందంగా ఉన్నారు. ఏం చేయలేదని ఇరవై నాలుగు గంటలు కూర్చొని చెయ్యట్లేదు చెయ్యట్లేదు. అసలు ఆయన ఏం చేస్తున్నాడమ్మా ఈ రోజు అడుగుతున్నాను. పదకొండు మందిని గెలిపించారు, నలభై శాతం మంది మీకు ఓట్లేశారు, నాలుగు ఎంపీలను ఇచ్చారు. నువ్వేం చేస్తున్నావు? అసెంబ్లీకి రావట్లేదు. అసెంబ్లీకి వచ్చి మాట్లాడు. భయం. ఎందుకు భయం అంటే గత ఐదు సంవత్సరాల అసెంబ్లీలోని ఒక ప్రజా ప్రతినిధులా కాకుండా ఎంత నీచాతి నీచంగా వాళ్ళు ప్రవర్తించారో రేపు ఉదయం వాళ్ళ పట్ల మేము అలా ప్రవర్తిస్తామని భయానికి రావట్లా. కానీ ఆయన మొదటిసారి వచ్చినప్పుడు మేమందరూ ఉన్నాం, చాలా హుందాగా ఉన్నాం. మేము వచ్చి క్వశ్చన్స్ వేయమనండి, బయట మీడియాలో కూర్చొని వేయడం ఎందుకు, లోపలికి వచ్చి మాట్లాడమనండి. ప్రతిపక్ష హోదా నీకు జనాలు ఇవ్వలేదు, ఈరోజు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, చంద్రబాబు నాయుడు గారితో సమానంగా నాకు టైం ఇవ్వాలంటున్నాడు. నువ్వు ఇచ్చావా? పదకొండు సీట్లతో ఉన్న నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలనుకుని చంద్రబాబు నాయుడుతో సమానంగా ఇవ్వాలంటున్నావే, ఇరవై మూడు సీట్లతో ఉన్న పెద్ద ఆయనకి నువ్వు గౌరవం ఇచ్చావా? నువ్వు చేయలేని పని ఇవాళ మమ్మల్ని చేయమని ఎలా అడుగుతున్నావు?
నీతో పాటు గెలిచిన పది మందిని అసలు ప్రతిపక్ష హోదా అంటే పదో శాతం సీట్లు రావాలి కదమ్మా, అవి వచ్చాయా?
అంటే అప్పుడు వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు మీరు ఇవ్వము అంటారండి? రావాలి కావాలి. అవును.
పదిహేడు సీట్లు వస్తే ఆయన అవుతాడు, పదకొండు సీట్లు వచ్చాయి, ఎలా అవుతాడు?
అవును.
ప్రజలే వద్దన్నప్పుడు మేమెవరం ఆపడానికి? కొన్ని నువ్వు ఎమ్మెల్యేగా నువ్వు అసెంబ్లీలోకి వస్తావంటే మేము ఆపట్లేదే. ప్రతిపక్ష నాయకుడి హోదా మీకు ఇస్తాము, అక్కడ కూర్చోమన్న హోదా అన్నది ఏమన్నా సర్టిఫికెట్ చేతిలో పెట్టడానికి? నా కాన్వాయ్ లోపలికి రావాలి. You are just a normal M L A like us. Jaganmohan Reddy గారిది నా స్థాయిది ఒకటే, ఆయన ఎమ్మెల్యేనే, నేను ఎమ్మెల్యేనే. నాకు ఎమ్మెల్యేగా ప్రజలు గెలిపించారు, నేను వచ్చి అక్కడ మాట్లాడుతున్నాను. నా ప్రజలు నా మీద పెట్టుకున్న ఆశల్ని వాళ్ళు చేయాల్సిన పనులు నేను అక్కడ మాట్లాడి సాధించుకుంటున్నాను. నువ్వు రా, నువ్వు వచ్చి మాట్లాడు, నీతో పాటు మిగతా పది మంది తెడ్డ కోతి వనమంతా చేర్చిందని నువ్వు రాలేవు, నీకు వచ్చే ధైర్యం లేదు. ఆ పది మందినైనా రావచ్చు కదా, అందరినీ ఇంట్లో కూర్చోపెట్టుకుంటున్నావు. ఏమని సమాధానం ఇస్తారు మీకు నెలిపించిన పదకొండు మంది కాన్స్టిట్యున్సీలోని? ఒక ముఖ్యమంత్రిగా ఫెయిలు, ఒక ప్రతిపక్ష నాయకుడు కాదులేండి, ఒక పార్టీ నాయకుడిగా ఫెయిలు. ఆయన మాటల్లోని నేను మీరే కాదు ప్రజలందరూ కూడా గమనించండి, అధికారం పదవి తప్పితే ప్రజలకి నేను ఇది చేస్తాననే మాటలు ఏ రోజు జగన్మోహన్ రెడ్డి నోటి నుంచి రావు. నేను అధికారంలోకి రావాలి, ముప్పై సంవత్సరాలు నేనే సీఎం, ఒక్కొక్కడ అంతు చూస్తాను. చంద్రబాబు నాయుడు గారు ఆ మాటలు చెప్ప అనట్లేదే.
చంద్రబాబు నాయుడు గారి దగ్గర గౌతు కుటుంబానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది అని చెప్తున్నారు. మరి మీకేమైనా స్పెషల్గా ఏదైనా పదవిని ఆఫర్ చేశారా చంద్రబాబు నాయుడు గారు?
ఎమ్మెల్యే అన్నదే చాలా పెద్ద పదవి, ఒక బాధ్యత, ఒక రెండు లక్షల మంది బాధ్యత. ఈరోజు నూట డెబ్బై ఐదు మందిలో మా పార్టీకి సీట్లు ఇచ్చిన వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారికి ఇంపార్టెంటే. ప్రతి ఒక్కరికి మంత్రి పదవి ఇవ్వలేరు కదా. అలాగే ఆల్రెడీ ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళకి రకరకాల పదవులు ఇస్తే, ఎమ్మెల్యేలు కాకుండా మిత్రపక్షాల గురించి ఈరోజు త్యాగం చేసిన వాళ్ళు, బయట ఉండి పార్టీకి కష్టపడి పనిచేసిన వాళ్ళు కూడా ఆయన గుర్తింపు ఇవ్వాలి. మంత్రి పదవి అన్నది ఆ రోజున్న జిల్లాకి ఇన్ని, జిల్లాలో మేజర్ కులాలు బట్టి ఇచ్చింది. బాధ్యత విషయంలో ఆయనకి మంత్రులు ఎంపీలు అందరూ ఒకటే. ఈరోజు ఒక ఎమ్మెల్యేగా పలాస నియోజకవర్గంలో మొదటిసారి నిలిచిన ఎమ్మెల్యేగా ఒక ఆడపిల్లగా నాకు చాలా బాధ్యతలు ఉన్నాయి. ఆ బాధ్యతలో మంచినీరు ఇవ్వగలిగాను, ఆఫ్ షోర్ తీసుకురాగలిగాను. I'm happy with my. రేపు ఉండే ఆయన ఏమైనా ఇవ్వగల ఇస్తారా అది కూడా ఖచ్చితంగా బాధ్యతగా తీసుకుంటాను. కానీ ఈ రోజు అయితే నూట అరవై ఐదు మంది ఎమ్మెల్యేలకి ఆయన అందరికీ మంత్రుల పదవులు ఇవ్వలేరు. ఇవ్వలేదని వాళ్ళందరి మీద ఆయనకు గౌరవం కానీ ప్రేమ అభిమానం లేదని మాత్రం మనం అనుకోవద్దు.
సో మీకు కూడా అలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఏమి లేవంటారు, జస్ట్ వర్క్ చేసుకుని వెళ్ళిపోతా అంటారా?
ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నాను, ఎమ్మెల్యే బాధ్యతలు స్వీకరిస్తాను. రేపు ఉదయం ఆయన నాకు ఇంకొక బాధ్యత ఇస్తే దీంతో పాటు అది కూడా చేస్తాను. ఎక్స్పెక్టేషన్స్ అందరికీ ఉంటాయి. స్కూల్లో జాయిన్ అయిన ప్రతి స్టూడెంట్కి క్లాస్ ఫస్ట్ రావాలని ఉంటుంది, క్లాస్ ఫస్ట్ వస్తే ఇంకొక స్కూల్ ఫస్ట్ రావాలని ఉంటుంది. అలాగా ఎమ్మెల్యేగా జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా మాకు మంత్రి పదవి వస్తే మనం చేస్తాం, అంతేగాని దాని పట్ల అసంతృప్తి అయితే లేదు.
రైట్. సో ఫైనల్గా గౌతు శిరీష యొక్క బలం బలహీనత ఏంటంటే ఏం చెప్తారు?
నా బలం నా పార్టీ, నా కుటుంబం, నా పలాస ప్రజలు.
రైట్.
అంతే.
బలహీనత అంటారా, అప్పలరాజు లాంటి వ్యక్తుల్ని ఒకసారి చూసినప్పుడు ఇలాంటి వాళ్ళని అసలు రాజకీయాల్లోకి ఎందుకు రానిచ్చారు, ఇలాంటి వాళ్ళు రావచ్చా అని ఒకసారి అనిపిస్తూ ఉంటుంది. అంతకుమించి ఇంకా వేరే బలహీనత ఏం లేదండి.
So right, thank you ma'am, thank you so much. Me valuable time మాకు ఇచ్చారు. Thank you.
Thank you.